రొట్ట అనేది సేంద్రియ వ్యవసాయంలో ఒక ముఖ్యమైన పద్ధతి అసలు దీన్ని ఎందుకు వాడతారు దేనికోసం వాడతారు దీనివల్ల లాభాలేంటి ఎందుకు వాడాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట అన్నట్టు చెప్పడం మర్చిపోయాను ఇది మా పొలమే నేనే చేస్తున్నాను చూడండి ఒకసారి నమస్తే నేను మీ పిఎన్ఆర్ సహజంగా మనం అందరం కూడా వ్యవసాయం చేస్తుంటాం కానీ గత కొన్ని సంవత్సరాలుగా చాలా చాలా మార్పులు వచ్చాయి మన వ్యవసాయ పద్ధతుల్లో అవి ఎలా అంటే మనం పూర్తి స్థాయిలో రసాయనిక ఎరువుల మీద మనం ఆధారపడుతున్నాము ఈ విధంగా మనం ఎక్కువగా రసాయనిక ఎరువులను వాడటం వల్ల మనం భూమి అనేది సారవంతాన్ని కోల్పోతుంది అలాగే ముందు ముందు తరాలకి మనం తగిన మంచి భూమిని కూడా అందించలేని పరిస్థితి ఏర్పడుతుంది మన దగ్గర ఎన్ని డబ్బులున్నా ఏమున్నా సరే మంచి ఆరోగ్యం లేనప్పుడు అది ఎంత అనవసరం అనేది మనందరికీ తెలిసిన విషయమే సో అలా చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం భూమి అనేది మంచిగా ఉండాలి సారవంతంగా ఉండాలి దానికోసం ఏం చేయాలంటే పచ్చి రొట్టె వ్యవసాయం అనేది చేయాలి రొట్టె వ్యవసాయం చేయడం వల్ల ఏంటి అంటే మనకు భూమి సారం అనేది పెరుగుతుంది పంట దిగుబడి పెరుగుతుంది నీటి నిలుపుదల శక్తి కూడా పెరుగుతుందనమాట పంట వ్యర్థాలు కూడా వీటిని కూడా ఏంటంటే ఈ పంట తగ్గించడానికి సహాయపడుతుంది అనమాట సేంద్ర వ్యవసాయానికి చాలా అనుకూలంగా ఉంటుంది మరియు ఖర్చులు కూడా చాలా తగ్గుతాయి అనమాట అంటే తక్కువ ఎప్పుడైతే మనం వానాకాలం ముందు వేసవిలో దీన్ని చల్లుకుంటామో దీనికి నలభై ఐదు నుండి అరవై రోజుల గ్యాప్లో ఇదంతా కూడా జరిగిపోతుంది దీనివల్ల ఇప్పుడు అసలు బెనిఫిట్స్ ఇవి ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకుంది ఇంకా డెప్త్గా ముందుగా రొట్టకు ఉపయోగించే పైర్లు ఏంటో తెలుసుకుంది దీనిలో జిలుగు జనము అలసంద పెసర పిల్లి పెసర ఇలాంటివి అన్నింటినీ కూడా మనం ఉపయోగిస్తాం అనమాట వీటినే ఎందుకు ఉపయోగిస్తామంటే ఇవి మనం భూమిలో కలిగే చాలా అనుకూలంగా ఉంటుంది మనం ముందు చెప్పుకున్నాం కదా భూమి యొక్క సారం అనేది పెరుగుతుందని పచ్చిలోటపిన భూమిలో బాగా దున్నినప్పుడు దాంట్లో అవి కుళ్ళిపోయి నేల సేంద్రియ పదార్థాలను పోషకాలను అందిస్తాయి ముఖ్యంగా ఇది ఎక్కువగా నత్రజనిని అందిస్తుంది పంట దిగుబడి కూడా బాగా పెరుగుతుంది అనమాట ఈ నేల భూసారం అనేది పెరుగుతుంది పంట దిగుబడి చాలా బాగా పెరుగుతుంది దీంట్లో నీటిని కూడా నిలిపి శక్తి కూడా పెరుగుతుంది అనమాట మనం మామూలుగా అయితే నీరు ఎక్కువగా మనం ఇంజెక్ట్ అవుతుంది కానీ ఇలా చేయడం వల్ల నీరు అనేది కొంచెం తక్కువగా ఉపయోగపడుతుంది అనమాట ముందుగా మనం చెప్పుకున్నాం కదా ఇది రసాయనిక ఎరువులు ఏదైతే ఉందో వాటి శాతాన్ని ఇది తగ్గిస్తుంది అనమాట ఇది ఎలా అంటే మనకి అందరూ అడుగుపిండి వేస్తారు కదా ఎకరానికి ఒక బస్తా వేస్తారు కొందరు బస్తారా వేస్తారు కొందరు అయితే మరి ఎక్కువగా రెండు బస్తాలు కూడా వేస్తారు సో ఇలాంటి పచ్చి రొట్టె వ్యవసాయం చేసినప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక బస్తా ఎరువు అనేది తక్కువ వేసుకోవచ్చు సో ఆ విధంగా ఇప్పుడు సాధారణంగా మనకు ఒక అడుగుపిండి బస్సు పదమూడు వందల నుంచి అబౌ ఉంది సో మనకు ఆ పదమూడు వందలు సేఫ్ అయినట్టే కదా ఆ విధంగా అలాగే ఇది చాలా చాలా